Hey, hello everyone, welcome back. After long time నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆ, కొంచెం ట్రావెల్లో బిజీ ఉండే లాస్ట్ మంత్ అంతా. సో మోర్ ట్రావెల్ వీడియోస్ వస్తున్నాయి, స్టే ట్యూన్డ్. సో ఇంకొకటి ఏంటంటే ఎవ్రీ థర్స్డే నేను త్రోబ్యాక్ వీడియో చేస్తాను. So keep watching more videos, past experiences, past travel అవన్నీ అప్లోడ్ చేస్తాను on Thursdays, either in shorts or videos long లెంత్లో. And ఈరోజు అయితే నేను నా గార్డెన్ టూర్ చేద్దాం అనుకుంటున్నాను. So look at my garden beds.
So ఈరోజు నేను ఫస్ట్ బెడ్స్లో ఉన్న ప్లాంట్స్ చూపిస్తాను. సో ఇది నా మిర్చి ప్లాంట్. ఇది ఏంటంటే నేను లాస్ట్ ఇయర్ వేసాను ఎండుమిర్చిలో నుంచి సీడ్స్ తీసుకొని. చూ చూసారా చిల్లీస్ ఎంత బాగున్నాయో, మంచిగా వచ్చాయి లాస్ట్ ఇయర్. అండ్ ఈ ఇయర్ కూడా నేను బాగా వచ్చాయి. వింటర్ టైంలో లోపల పెట్టేశాను. సో సేమ్ ప్లాంట్ లాస్ట్ ఇయర్ది ఇది. అండ్ మింట్ ఫుల్ కట్ చేసేసాను. అది బ్రహ్మకమలం లెమన్ ఇది. ఇది నేను ఇటలీ వెళ్ళినప్పుడు ఆరెంజ్లో సీడ్స్ తెచ్చుకున్నాను, ఆ సీడ్స్ పెట్టినవి. అండ్ ఇది వచ్చేసి బీట్రూట్ సీడ్స్ పెట్టాను. ఎంతమందికి తెలుసు మీకు బీట్రూట్ సీడ్స్ పెడితే సీడ్ సీడ్స్ ఉంటాయని? నాకైతే తెలీదు, మా నేబర్ ఒకరు ఇస్తే ఇది ప్లాంట్ చేశాను. అండ్ ఇవి వచ్చేసి మళ్ళీ ఆరెంజ్ ప్లాంట్స్, ఇటలీ నుంచి తెచ్చుకున్న సీడ్స్. మింట్, ఇది మింట్ అండ్ ఆర్గానో కొంచెం. ఇవి ఇది తెలుసా మీకు శనగలు, హరిబూట్ అంటారు నార్త్ ఇండియాలో. సో ఇది ఫస్ట్ టైం ఈ ఇయరే పెట్టాను. I'm very happy, బాగా వస్తుంది. అండ్ యాక్చువల్లీ ఇది కర్రీ లీఫ్, కరివేపాకు ఉన్న పాట్లో పెట్టాను. సో అండ్ యాక్చువల్గా నేను పెడదామని అనుకోలేదు. వాటర్ పోస్తున్నప్పుడు శనగలు కడిగిన వాటర్ పోస్తుంటే అది పడి యాక్సిడెంటల్లీ అవి చెట్లు మొలిసాయి. సో ఇక్కడ వచ్చేసి ఇంకొక చిల్లీ ప్లాంట్, దీనికి కూడా బాగా చిల్లీస్ వచ్చాయి. సో నేను I stop బయట కొనుక్కోవడం అయితే మానేశాను ఇంకా. ఇప్పుడు పాట్స్ ఇంకా ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇది వచ్చేసి మస్టర్డ్ సీడ్స్. నాకు ఇది తెలియదు ఎలా వచ్చిందో. నేనేమనుకుంటున్నా అంటే చిల్లీస్ వస్తాయో లేదో అన్నట్టు ఈ ఇయర్ మళ్ళీ వేసాను, సరిగ్గా గ్రో అవ్వట్లేదు. బట్ చిల్లీస్తో పాటు కొంచెం పోపు గింజలు అలా పడుతూ ఉంటాయి కదా, సో అట్లా ఆవాలు పడినట్టున్నాయి. పడి మొలిసిన ఆవాల చెట్లు అలా వదిలేసాను. సాలెడ్స్లో అట్లా లీవ్స్ బాగుంటాయి అని చెప్పి ఉంచాను. ఇది వచ్చేసి outdoor curry plant, curry leaf plant. ఇది ఏంటంటే బయట పెట్టాను, ఒకటి ఇంట్లో పెట్టుకున్నాను. సో దీనికి ఇది అంటులాగా వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి my drum stick మునగాకు చెట్టు, మునగ చెట్టు. ఇది కూడా లాస్ట్ ఇయర్ చెట్టు, మంచిగా సర్వైవ్ అయ్యింది, బాగా పెరుగుతుంది. ఇది వచ్చేసి లెమన్. మళ్ళీ త్రీ ఇయర్స్ పడుతుందంట లెమన్స్ రావడానికి. సో ఇది థర్డ్ ఇయర్ నేను వెయిట్ చేస్తున్నాను. అండ్ ఇది మింట్, మింట్ అంతా కోసేసాను అందుకే రావట్లేదు. ఇంకా బెడ్కి వచ్చేస్తే ఇది నా చెర్రీ టొమాటోస్ ప్లాంట్, చాలా వైల్డ్గా పెరిగింది. మీకు కనిపిస్తున్నాయి అనుకుంటా, అన్నీ బాగా వచ్చాయి టొమాటోస్ అన్నీ. ఇంకా పండడానికి వెయిట్ చేస్తున్నాను. కొన్ని అయితే ఆల్మోస్ట్ ఆరెంజిష్ కలర్లో ఉన్నాయి. ఇవి ఈరోజు రేపు అట్లా కొయ్యొచ్చు. అండ్ ఇది వచ్చేసి మాకు నార్త్ కరోలైనాలో జాపనీస్ బీటిల్స్ అని వస్తాయి జాప్ ఇదేంటి జూన్లో. సో కొన్ని వాటి కోసం ఇవి ట్రాప్స్ అనమాట. హెల్ప్ అవుతున్నాయి. లాస్ట్ ఇయర్ అయితే హెల్ప్ అయినాయి, చూడాలి ఇంకా. సో ఇది వచ్చేసి బీన్స్, ఫ్రెంచ్ బీన్స్ ఫుల్ వచ్చాయి. ఇంకా హార్వెస్ట్ చేయాలి ఈ వీకెండ్ మేబీ. అండ్ ఇది చూసారా, ఇది ఫస్ట్ టైం ఒకటే ఒక సీడ్ బెడ్ ట్రై చేద్దామని చెప్పి గుమ్మడికాయ చెట్టు. దీని గుమ్మడికాయలు కొన్ని అయితే వచ్చాయి, కొన్ని చిన్నగా ఉన్నప్పుడే ఎల్లో అయిపోయాయి. ఇది బాగా వచ్చింది. This is the biggest ప్రస్తుతానికి, ఇంకా it's growing. అక్కడ ఒకటి ఉంది, టూ, దీని పక్కనే ఇంకొకటి ఉంది, త్రీ. ఇంకా అలా కొన్ని చిన్నగా ఉండి అది పండిపోవడం అట్లా అయిపోయాయి కొన్ని. నెక్స్ట్ వచ్చేసి హెయిర్లూమ్ టొమాటోస్. ఇవేంటంటే చాలా పెద్ద టొమాటోస్ అనమాట. మన ప్రస్తుతానికి షేప్ చూపిస్తాను, ఇంకా కరెక్ట్ ఫుల్ సైజ్కి రాలేదు ఇది. ఇలా ఉంటుంది ఈ టొమాటో, సారలు సారలుగా అట్లా, కానీ ఈ సైజ్ వరకు వస్తుంది. సో దీంట్లో ఈ బెడ్లో ఫస్ట్ బెడ్లో నేను బీ ఫ్రెంచ్ బీన్స్ కి గుమ్మడికాయ, మన చెర్రీ టొమాటోస్, హెయిర్లూమ్ టొమాటోస్, ఇంకా కొన్ని మన కర్బూజా క్యాంటలూప్ ఇవి వేసాను. కర్బూజా కాయలు వేస్తున్నప్పుడు కొన్ని దోసకాయలు మిక్స్ అయిపోయి కొన్ని దోసకాయలు కూడా పడినాయి. సో దోసకాయలు బాగానే వచ్చాయి. అవి మన కడప దోసకాయలు ఆ కార్నర్లో ఉన్నవి. ఇప్పుడు సెకండ్ బెడ్ ఇప్పుడు సెకండ్ బెడ్కి వస్తే ఇది మన ఫ్రెంచ్ బీన్సే. ఇది హెయిర్లూమ్, ఇది ఒక వెరైటీ. ఇంకా కాపు కాయలేదు, వెయిట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మన చిక్కుడుకాయ, ఇంకా సైజ్కి రాలేదు, బట్ ఫుల్ పిందెలు అయితే పడినాయి, పూత పడింది.
అది. తర్వాత వచ్చేసి దాని వెనకాల టొమాటో చెట్టు మళ్ళీ. అవి లాస్ట్ ఇయర్ విత్తనాలు పడి మొలిసినాయి. లాస్ట్ ఇయర్ పదిహేను కేజీల వరకు వచ్చినాయి టొమాటోలు. పెడదామని అనుకోలేదు, కానీ అన్నీ అటువైపు నాటేశాక ఆ బెడ్లో ఈ బెడ్లో మొలిసినాయి. ఇది దోసకాయల చెట్లు ఒక రేంజ్లో కాసినాయి. మీరు సైజ్ చూస్తారా? హ్యాండ్ ఫుల్ ఒక్కొక్క కాయలు, ఒక ఇరవైకి పైన ఉన్నాయి కాయలు అయితే. మొత్తం దోసకాయలే. అది ఇంకా లోపల ఉన్నాయి. ఇంకా అటువైపు కీర దోసకాయలు, కుకుం క్యూకంబర్స్ అండ్ ఆస్పరేగస్ ఉంది. దీంట్లోనే నేను సొర పొట్లకాయ ఇంకా సొరకాయ పెట్టాను లాస్ట్ ఇయర్వి. ఇంకా పొట్లకాయ అయితే ప్రస్తుతానికి పూత వచ్చింది, ఫ్లవర్ వచ్చింది. వెయిటింగ్ ఫర్ పొట్లకాయలు, స్నేక్ గార్డ్స్ అండ్ సొరకాయలు అయితే బీభత్సంగా వచ్చినాయి. ఫ్రెష్లీ హార్వెస్టెడ్, ఇప్పుడే హార్వెస్ట్ చేసిన సొరకాయ మంచి ఫ్రెష్గా ఉంది. అండ్ సో ఇవి నా టూ బెడ్స్. ఇప్పుడు నేను గ్రౌండ్లో ఉన్నాయి చూపిస్తాను. సో గ్రౌండ్లో నేను ఫస్ట్ స్ట్రాబెర్రీస్ పెట్టుకున్నాను. స్ట్రాబెర్రీస్ చాలా బాగా వస్తున్నాయి. రోజు అయితే అట్లీస్ట్ ఒక టెన్ వరకు వస్తున్నాయి. అండ్ అండ్ గ్రేప్ ఆల్రెడీ కింద ఉండింది. మీకు ఇది చూస్తే ఇది గ్రేప్స్ అనమాట, గ్రోయింగ్. సో ఈ ఒక్కటే పందిరి ఉంది నా దగ్గర. సో ఈ ఒక్కదానికే అన్నీ అల్లిస్తున్నాను ప్రస్తుతానికి. మేబీ నెక్స్ట్ ఇయర్ చూడాలి if I can put more. So ఇది వచ్చేసి సొరకాయ, పొట్లకాయ అన్నీ మిక్స్ ఉన్నాయి. నేను అటువైపు వెళ్ళి మీకు సొరకాయ పిందెలు చూపిస్తాను. ఇది వచ్చేసి ఇక్కడ వాటర్ మెలన్ స్ట్రాబెర్రీతో పాటు ఇంట్లో కాకరకాయ కూడా ఉంది. కాకరకాయ ఇప్పుడే స్టార్ట్ అయ్యింది, కనిపిస్తుందా? తెల్ల కాకరకాయ. ఇదంతా వాటర్ మెలన్.
ఈ మధ్యలో ఇవి వచ్చేసి కందులు, గోంగూర మనందరి ఫేవరెట్ కదా, మటన్ గోంగూర, చికెన్ గోంగూర కర్రీ చేసుకుంటాం కదా. గోంగూరతో ఒక టిప్ ఏంటంటే, వింటర్ టైంలో ఉండదు కదా, చనిపోతూ ఉంటుంది. సో నేనేం చేస్తున్నాను, బాగా నూనెలో ఫ్రై చేసి దాన్ని ఫ్రీజ్ చేస్తున్నాను. సో that చిన్న చిన్న ప్యాకెట్స్గా ఫ్రీజ్ చేస్తున్నప్పుడు ఈచ్ టైమ్ అది ఓపెన్ చేసి యూస్ చేసుకుంటున్నా, ఈచ్ యూస్కి సెట్ అయిపోతుంది. ఇది వచ్చేసి బెండకాయ. ఇప్పుడు ఇక్కడ సొరకాయ మీకు కనిపిస్తున్నాయా? ఇవి వన్ టూ త్రీ, ఇక్కడ మూడు, ఇక్కడ నాలుగు, ఐదు, అలా చూసుకుంటూ వెళ్తే ఒక ఫిఫ్టీన్ పైనే ఉన్నాయి. ఫ్రంట్ చూపించా కదా, ఇక్కడ వెనకాల మనకి అదనమాట. ఇప్పుడు బెడ్లో కీరా చూపిస్తానన్నాను కదా ఇందాక, ఇదన్నమాట. ఇవి చిన్న కుకుంబర్స్, ఇది మీడియం సైజ్ కుకుంబర్స్ అనమాట. సో ఇదండి నా బెడ్. సో ఇవి పొడుగు వంకాయ చెట్లు. నేను ఒక దాంట్లో ఫుల్ ఎక్కువ అన్నీ ఒక దాంట్లో నాటేసి మళ్ళీ నాలుగు దీంట్లోకి తీసాను. ఇది ఆ ఇంకో పాట్, అన్ని వంకాయలు నేను కొన్ని బెడ్లోకి మూవ్ చేయాలి. బెడ్లోవి సరిగ్గా కాంపోస్ట్ మిక్స్ వల్ల బాగా వస్తున్నాయి, బట్ సమ్హౌ పాట్స్లో అంత బాగా పెరగట్లేదు.
సో ఇదండి నా ప్లాంట్స్ ముచ్చట్లు. సో నేను ఫుల్ ఫ్లెజ్డ్గా టొమాటోస్, బీన్స్, పొట్లకాయలు, బీరకాయలు, బీరకాయ చెట్టు కూడా పెట్టాను అక్కడ. ఇంకా రాలేదు కాబట్టి, పిందెలు కూడా పడలేదు కాబట్టి నేను చూపించలేదు. సో ఫుల్ ఫ్లెజ్డ్గా గ్రో అయ్యాక నేను మళ్ళీ ఒకసారి ఇంకొక షార్ట్ కానీ ఫుల్ వీడియో కానీ చేస్తాను. So keep watching. Thank you.